పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః.
Sir, hello brother. Okay అన్న, మీరు కిందికి రండి, కిందికి వచ్చారు.
Okay okay sir.
నూతన వస్త్రాలతో మా మిత్ర గారు, నన్ను అమితంగా అభిమానించే గాయకుల్లో మా మిత్ర గారు కూడా ఒకరు.
ఆమని గారు.
సీత గారు, శ్రీమతి సీతామిత్ర గారు రండి. సీతామిత్ర గారు అని చెప్పడం కంటే కూడా ముందుగా సీత గారి పేరు చెప్పాలి.
Sir ready.
భర్త అడుగుజాడల్లో నడుస్తూ మంచి పాటలు, దాదాపు 10,000 పైగా పాటలు పాడినటువంటి 2 యాప్స్లో ఒక మంచి గాయని, ఎంతోమంది ఫాలోయర్స్ ఉన్నటువంటి ఒక మంచి గాయని, గృహిణి, ఒక మంచి తల్లి.
Okay okay.
Okay, అయిపోయింది. మిత్ర.
ఇక.